Welcome to S S V T V five news channel. B J P విధానాలకు వ్యతిరేకంగా పాదయాత్ర రసూల్పురా నుండి అన్నా నగర్ వరకు వినూత్న నిరసన. బీజేపీ రాజ్యాంగ మరియు ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకు నిరసనగా కంటోన్మెంట్లోని వార్డు రెండు రసూల్పురాలో కాంగ్రెస్ నాయకులు చేపట్టిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. రసూల్పురా గాంధీ విగ్రహం నుంచి మొదలై కంగల్ చౌరస్తా, జగదీష్ నగర్ కాలనీ, నారాయణ్ జోపిడి, ఇందిరమ్మ నగర్, బీరప్ప టెంపుల్, అర్జున్ నగర్ మీదుగా అన్నానగర్ అంబేద్కర్ విగ్రహం వరకు పాదయాత్ర కొనసాగింది. బీజేపీ ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని, స్థానిక సంస్థలను బలహీనపరుస్తుందని ఎమ్మెల్యే విమర్శించారు. కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు ప్రతి ఐదేళ్లకోసారి జరగాల్సి ఉన్న కేంద్రం ఎన్నికలు జరపకుండా నామినేటెడ్ మెంబర్స్తో అప్రజాస్వామికంగా పాలన కొనసాగిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పాదయాత్ర ద్వారా బీజేపీ అనుసరిస్తున్న విధానాలను బస్తీలలో ప్రజలకు వివరిస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వార్డులో ఏదైతే మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ప్రతి బస్తీ బస్తీలో వెళ్ళి ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం చేయాలని చెప్పడం, దానికి నిదర్శనంగా మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో అన్ని దగ్గర చేయడం, దానికి ముఖ్య అతిథిగా ఈరోజు విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, మీ మహిళలకు డైనమిక్ లీడర్, ఒక పవర్ ఫుల్ స్పీచ్ ఇచ్చి పవర్ బ్రాండ్ అయిన వ్యక్తి ఈ రోజు మనకి ఇన్ఛార్జ్ గా రావడం, కోఆర్డినేటర్ గా రావడం, మన గౌరవనీయులు Arya Vysya finance corporation chairperson Kalva సుజాతక్క గారికి, అదే మాదిరిగా ఇంత బ్రహ్మాండంగా వార్డులో ఈ యొక్క పాదయాత్రని నిర్వహించిన శాంసన్ రాజన్న గారికి, ఈ వార్డు ప్రెసిడెంట్ కి, అదే మాదిరిగా షేక్ నయీం గారు కూడా సీనియర్ కాంగ్రెస్ నాయకులు వారు, ముప్పడి నరేష్ అన్న గారికి, ఆంజనేయులన్న గారికి, మా అందరికీ మన అందరికీ సుపరిచితుడు, ఈ యొక్క ప్రోగ్రామ్ కి బాగా డిజైన్ చేసి ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో ఎక్కడి దాకా రావాలని చెప్పిన ముప్పడి గోపాలన్న గారికి, అదే మాదిరిగా పరమేశ్వర గారికి, బల్వంత్ రెడ్డి గారికి, నాగేష్ యాదవ్ గారికి, కిషన్ అన్న గారికి, ఇట్క గోపి అన్న గారికి, మహేష్ అన్న గారికి, ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ నాయకులైన భవానీ గారికి, నాగినేని సరితమ్మ గారికి, స్వాతమ్మ గారికి, చాలా మంది కష్టపడ్డ నాయకులు పేర్లు తీసుకోలేము, ఎక్కువ పనిచేస్తున్న పేర్లు తీసుకోలే కాబట్టి అందరు సహకరించిన పెద్ద నాయకులందరికీ, ఇంకా ఈరోజు మీడియా మిత్రులంతా ఇక్కడికి వచ్చేసిన వారి అందరికీ, నాగేశ్ అన్న గారికి, యాదగిరి అన్న గారికి, మర్చిపోతే కోపం పడుతుంది, రాజన్న గారికి, అజుబాయికి, రవణ గారికి, జహాంగీర్ గారికి, జిలానీ బాయికి, ముఖ్యంగా వాబ్ అన్న గారు ఉన్నారు, వాబాయికి, యూసుఫ్ బాయికి, ప్రతి ఒక్క గౌస్ బాయికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, యూసుఫ్ బాను గారికి కూడా, మన చెల్లె రేష్మా గారికి కూడా. అందుకే నేను ఏమన్నా పేరు తీసుకున్న వాళ్ళు పెద్ద నాయకులు, ఇంకా అందరికన్నా పెద్ద నాయకులు, ప్రతి ఒక్కరికి సహకరించిన సమస్యలు కూడా తెలుస్తాయి. స్థానికంగా నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి తెలుసు కాబట్టి మీ సాధక బాధలు కూడా మాట్లాడుకోవడానికి ఇది ఒక అవకాశం కాబట్టి మీ అందరినీ కలవడానికి ఈ యొక్క పాదయాత్ర, మీ సమస్యలు తెలుసుకోవడానికి ఈ యొక్క పాదయాత్ర. ఇక్కడ ఉన్న ఏదైతే సివిల్ ఏవియేషన్ ల్యాండ్ లో ఉన్నారో ఈ ప్రజలందరికీ మీ అందరికీ తెలుసు. పోయిన నెలలో నేను అసెంబ్లీలో కూడా ఈ సమస్యని ప్రస్తావించాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కోరడం అయింది. ఈ యొక్క ఏవియేషన్ ల్యాండ్ కాదు, డిఫెన్స్ ల్యాండ్ లో ఉన్న వాళ్ళ గురించి కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పాను. గతంలో మన కంటోన్మెంట్ బోర్డు నుంచి ఎలక్షన్ హక్కులు కూడా తొలగించినప్పుడు కూడా నేను ఇదే అన్నానగర్ చౌరస్తాలో ఒక రోజు నిరాహార దీక్ష, ఎన్నో పోరాటాలు చేశాను. మా పేద ప్రజలకి ఓటు హక్కు కల్పించాలని, వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని. అదే మాదిరి ఎలక్షన్ లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఖచ్చితంగా మీకు పట్టాలు ఇస్తాని, ఖచ్చితంగా పట్టాలు ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని సభాముఖంగా మీకు తెలుపుతున్నాను. ఇక ఫైనల్ గా ఒక విషయం మీరు అందరూ అర్థం చేసుకోవాలమ్మా. ఫైనల్ గా నేను చెప్పేది, ఇవన్నీ ఒక ఒక వైపు అయితే మరొక వైపు ఏంటంటే స్థానిక సంస్థ ఎలక్షన్లు ఉంటాయి. మీకు తెలుసు, ఊర్లలో సర్పంచులు ఉంటారు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఉంటారు. అదే మాదిరిగా మన దగ్గర బోర్డు మెంబర్లు, కార్పొరేటర్లు ఉంటారు. ఈ వ్యవస్థ ఎందుకు తీసుకొచ్చారంటే ఒక ఎంపీ ప్రతి చిన్న గల్లీలకు రీచ్ కాడు, ఒక ఎమ్మెల్యే కూడా రీచ్ కాడు. కాబట్టి సర్పంచ్, బోర్డు మెంబర్లు ఉంటే మీ గల్లీలో వచ్చే ప్రతి చిన్న విషయం వారికి తెలుస్తుంది, ఆ సమస్యలన్నీ పరిష్కారం అవుతుందని. ఇది రాజ్యాంగం, ప్రజాస్వామ్యంలో ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి ఎలక్షన్ పెట్టడం. మీకు మంచిగా పని చేస్తే మళ్ళీ ఓటేసి వారిని గెలిపిస్తారు, మంచిగా పని చేయకుంటే వారిని కేసీఆర్ లేక ఇంటికి పంపిస్తారు. అదే మాదిరిగా ఈ ఇప్పుడు అందరు మా పెద్దలందరూ చెప్పినట్టు రెండు వేల పదిహేను జనవరిలో మన కంటోన్మెంట్ బోర్డు ఎలక్షన్ జరిగింది. దాని తర్వాత ఐదు సంవత్సరాలకు ఎలక్షన్ జరగాలంటే రెండు వేల ఇరవై జనవరిలో ఎలక్షన్ జరగాలి. రెండు వేల ఇరవైలో కాకుండా రెండు వేల ఇరవై ఐదు మే మాసం వచ్చింది. ఇప్పటిదాకా ఎలక్షన్ కి మాట లేదు, ఏ ఊసు లేదు. ఏమున్నా కేంద్రం ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ కంటోన్మెంట్ బోర్డుకి పెద్దలు, వారు ఏం చేయాలి? ఐదు సంవత్సరాలకి ఎలక్షన్ పెట్టేది, ఎలక్షన్ పెట్టలేకుండా వాళ్ళ పార్టీకి చెందినోళ్ళని ఫైవ్ ఇయర్ నామినేటెడ్ మెంబర్ గా పెట్టుకొని కొనసాగించడం తోటి ఇక్కడ అనేక మందికి ఈ సమస్యలు ఉంది. ఈ సమస్యల మీద పట్టింపు లేదు. ఈ పేద ప్రజల గురించి పట్టించుకున్నది ఏమీ లేదు కాబట్టి ఇలాంటి ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి వారిని ఎలక్షన్ పెట్టాలి. ఎలక్షన్ పెట్టినట్టయితే ప్రజలందరికీ ప్రతి చిన్న సమస్య కూడా పరిష్కారం అవుతుంది. వాళ్ళకి ఏదైతే అవసరాలు ఉందో అది కూడా కంటోన్మెంట్ బోర్డులో మాట్లాడి వారు తీసుకురాగలుగుతారు. కాబట్టి అలాంటి బోర్డు ఎలక్షన్ ని కూడా ప్రజాస్వామ్యం పద్ధతిగా జరగాల్సిన దాన్ని కూడా కూనీ చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఎక్కడ చూసినా కూడా వారు ఏం ప్రయత్నం, ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలి, వేరే వేరే నినాదాలు తీసుకొచ్చి ఓట్లు అడగాలి. కానీ బీజేపీ వాళ్ళు ఎప్పుడైనా మొన్న ఎలక్షన్ల నా మీద పోటీ చేసిన వాళ్ళు ఎవరైనా ఈ కంటోన్మెంట్ కి ఇది అభివృద్ధి చేసినాం, పేద ప్రజలకు ఈ సమస్యలు తీర్చినాం, ఇది చేస్తామని చెప్పిరా ఓటు అడిగే ముందు? వారు ఏమున్నా మనకి ఇది కావాలి, ఇది కావాలి, దీని గురించి కావాలి, దాని గురించి కావాలి చెప్పిరు. కానీ సంక్షేమం శ్రేయస్సు గురించి ఒక్క మాట మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి చేయలేదు, ఎలాంటి నిధులు ఇవ్వలేదు కాబట్టి వారికి అడిగే హక్కు లేదు. దాన్ని ఏం చేశారు, దీని వైపు కాకుండా వేరే వైపు మళ్లించి మీరు వీరిని వీరు ఈ నినాదాలు నేను కొన్ని చెప్పలేను, ఎందుకంటే ఎమ్మెల్యే కాబట్టి అన్ని విషయాలు అలాంటి నినాదాలతోటి ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నారు.